నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే కువైటీ పౌరులకు అన్ని వసతులు లగ్జరీ లైఫ్ ఇస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క లగ్జరీ లైఫ్ను కూడా మనం చూసుకుంటే కొంతమంది అయితే తప్పుపడుతూ అయితే కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో జీరో పాయింట్ ఒక శాతం మంది కువైటీలు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశం నిషేధించిన తీవ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటితో అయితే చేతులు కలుపుతూ ఉన్నారన్నమాట. తాజాగా కువైట్ పోలీసులు ఒక కువైటీ పౌరుణ్ణి అరెస్టు చేయడం జరిగిందన్నమాట. కువైట్లో తీవ్రవాద భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి, యువతను రిక్రూట్ చేయడానికి ఆన్లైన్ గేమింగ్ అని సోషల్ మీడియా వేదికల్లో మనం చూసుకుంటే అతడైతే ప్రచారం చేస్తూ ఉన్నాడనమాట. కువైట్ దేశం అలా ఇలా అని చెప్పేసి అతడైతే తీవ్రవాద భావజాలాన్ని అయితే కువైట్లోని యువతను టార్గెట్ చేస్తూ అయితే అతడి యొక్క కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. సమాచారం అందుకున్న వెంటనే నిషేధిత సంస్థకు చెందిన ఒక కువైటీ పౌరుణ్ణి భద్రతా అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. కువైట్ జాతీయ భద్రతను కాపాడటానికి మరియు ప్రజలను రక్షించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు పేలుడు పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి తయారు చేసి మతారాధన స్థలాలపైన దాడులు చేయాలని భావించినట్లయితే అధికారులకు సమాచారం అందిందనమాట. కువైట్లోని మసీదులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూసుకుంటే వాటి మీద ప్లాన్ చేసేసి వాటి మీద దాడులు చేయాలని అయితే ప్రయత్నించడం జరిగింది. అలాగే దీన్ని ముందుగానే పసిగట్టిన కువైట్ ఇంటెలిజెన్స్ అధికారులు మనం చూసుకుంటే సమాచారం అందుకున్న తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుని అరెస్ట్ చేయడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్లోని ప్రజల భద్రతను నిర్ధారించడానికి కువైటీ ప్రజల భద్రత మరియు వారి యొక్క రక్షణ విషయంలో మేము రాజీ పడబోమని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిందనమాట. కువైట్లో ఏవైనా సరే కానీ అనుమానాస్పద కార్యకలాపాలు మీ చుట్టుపక్కల జరుగుతూ ఉన్నట్లు మీరు గమనించినట్లయితే వన్ వన్ టూ నూట పన్నెండు కానీ లేకపోతే సమీపంలోని పోలీస్ స్టేషన్లో సమాచారం అందియాలని చెప్పి పోలీసులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.